నీళ్లు ఇవ్వటం చేత ద్రాక్షరసం అయింది. ద్రాక్షరసం అవటం చేత నీళ్ళు ఇవ్వలా. ఎలిషా దగ్గర ఆమె పిల్లలు బానిసలు అవ్వకుండా ఉండటానికి నీ దగ్గర ఏముందో దాయకుండా నాకు చెప్పమ్మంటే బుడ్డిలో కొంచెం నూనె ఉందయ్యా అన్నది. ఆ కొంచెం నూనె ఉన్నదని చెప్పటం ద్వారా ఆమె అప్పులని తీరిన పిల్లలు బానిసత్వానికి వెళ్ళలేదు.
హల్లెలూయా.
అలాగనే ఏలియా దగ్గర ఆమె దగ్గర ఉన్న పిండి కొంచెము, నూనె కొంచెం, అందులో చిన్న రొట్టె ఇవ్వటం ద్వారా ఆమె 3.5 సంవత్సరాలు పోషించబడ్డది. దేవుడు ఇస్తే ఇస్తానంటాం కాదు, ఆల్రెడీ దేవుడు ఇచ్చేశాడు నీకు.
స్తోత్రం.
ఆ ఉన్న దాంట్లో నువ్వు దేవునికి ఇవ్వటం నేర్చుకో, అప్పుడు ప్రియులారా నీకు మరలా ఆయన ఇస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా చెప్పు గట్టిగా. యేసు ప్రభు చెప్పిన మాటలు ఇవి. ఆయన అంటున్నా, నన్ను ప్రేమిస్తే, మనం చదువుకుంటున్నాం, నా ఆజ్ఞలు అంగీకరించి వాటిని గైకొనువాడు నన్ను ప్రేమించువాడు.
గైకొను నన్ను ప్రేమించువాడు.
ఆయన ఆజ్ఞలు అంటే ఆయన మాట, ఆయన చేయమన్న పని, ఆ మాట ప్రకారం ఆ పనిని మనం చేయగలిగితే అప్పుడు మనం ఆయన్ని ప్రేమించిన వాళ్ళం అవుతాం.
స్తోత్రం.
అవి చేయకుండా నేను ప్రేమిస్తున్నానంటే ఎలా సాధ్యమైద్ది? ప్రేమ రెండు రకాలు ప్రియులారా, గమనించండి. తీయండి యోహాను రాసిన పత్రిక, మొదటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం అనుకుంటాను. మీరు గమనిస్తే, చిన్నపిల్లలారా,
చిన్న 18వ వచనం.
3వ అధ్యాయం 18వ వచనం, చిన్నపిల్లలారా మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమిద్దాం.
చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమి.
ఈరోజు క్రైస్తవులందరూ కూడా మాటల ప్రేమే కానీ క్రియల ప్రేమ లేకుండా పోయింది. అందుకని క్రియతో మనం ప్రేమించాలి. మీరు గమనించండి, ఏదైనా ఒక పనికి పోయారనుకోండి, చిన్న పనా పెద్ద పనా అనే తర్వాత విషయం.
హల్లెలూయా.
ఒకరోజు పనికి నిన్ను తీసుకెళ్ళారు, అది చిన్న పనా పెద్ద పనా అక్కడికి వెళ్ళాక చేసుకుంటూ వెళ్ళిపోతా. హలో, ఆ పని అయిపోగానే నీకు సాయంకాలం కాగానే జీతం ఇయ్యాలా వద్దా?
హల్లెలూయా.
ఇయ్యాల వద్దండి? ఇయ్యాల కాకపోయినా తర్వాతనైనా ఇయ్యాలిగా, నీకు జీతం ఉన్నట్టేగా. ఆయన నీకు నీ కష్టానికి ఆయన ఫలం ఇయ్యాల్సిన బాధ్యత ఉందిగా. మరి అలాగనే సేవకుడు నీ కుటుంబంలో ప్రార్థన చేసినా నీవు ఆ సేవకుని పట్ల నీవు మంచి పదార్థాలలో భాగం ఇవ్వాలా వద్దా? సపరేట్ అండి, ఇవ్వాలా వద్దండి? మరి పుణ్యానికి పని చేయించుకుంటారు. ప్రార్థన చేయించుకుంటున్నావు అంటే పని చేయించుకుంటున్నావు అని అర్థం. వాక్యం చెప్పించుకుంటున్నావు అంటే పని చేయించుకుంటున్నావు అని అర్థం. నీ కుటుంబంలో సేవకుడు నీ కొరకు, నీ కుటుంబం కొరకు చేసే ప్రార్థన కానీ, నీ కొరకు చెప్పే వాక్యం కానీ నీకు పని చేస్తున్నాడు.
హల్లెలూయా.
అది దేవుని పని.